అందరికీ నమస్కారం అండి. అమరావతి బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్కి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీస్ అనేవి గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి, అదేవిధంగా రైల్వే స్టేషన్కి చాలా దగ్గరగా ఉండే మంచి ప్రైమ్ లొకేషన్స్లోనే ల్యాండ్స్ అనేవి సేల్కి వచ్చాయండి. బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ల్యాండ్స్ అనమాట. సో మంచి సిటీ సెంటర్స్లో అనమాట అండి. అన్ని ప్రైమ్ లొకేషన్స్కి చాలా దగ్గరగా ఉండే క్లాస్ ఏరియాస్లో అనమాట. సో ఈ విధంగా చూసుకుంటే మనకి 106 గజాల ల్యాండ్ అనేది కేవలం 18 లక్షలకి, అదేవిధంగా 400 గజాల ల్యాండ్ అనేది 28 లక్షలకి, ఈ రేంజ్లో మనకి చాలా తక్కువ బడ్జెట్లోనే ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీస్ అనమాట అండి. ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకోవడానికి మరియు రీసేల్ చేయడానికి కూడా మంచి ప్రాపర్టీస్ అనమాట. వీటికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది వీడియోలో అయితే తెలియజేస్తానండి. వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ మరియు లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో మనం మొదటిగా మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి కేవలం మనకి 4 కిలోమీటర్ దూరంలో ఉండే గుంటూరు టు చెన్నై నేషనల్ హైవేకి 700 మీటర్స్ దూరంలో ఏటుకూరు విలేజ్లో మనకి ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. ఇక్కడ రెండు మనకి ల్యాండ్స్ అనేవి ఉన్నాయన్నమాట. ఎల్పి లేఅవుట్ ల్యాండ్స్ అనమాట. ప్లాట్ నెంబర్ వచ్చి 303, 304 అండి. ఇది మనకి 400 గజాల ల్యాండ్ అనమాట. మొత్తంగా ఇది మనకి చూసుకోవచ్చండి, మంచి ఇన్వెస్ట్మెంట్ ల్యాండ్ అనమాట. దీనికి కొలతలు చూసుకుంటే రోడ్డు సైడ్ వెడల్పు వచ్చేసరికి 68 అండి, లోతు వచ్చేసరికి 53 అనమాట. సో ఇది మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. ఈ స్థలం ముందు రోడ్డు కూడా మనకి 40 ఫీట్ రోడ్డు అనమాట అండి. ఇంకా రోడ్స్ అనేవి ఫామ్ అవ్వలేదు అనమాట. సో ఈ ప్రాపర్టీ అనేది ఇప్పుడు కేవలం 23,80,000 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. సో దీని పక్కనే మనకి ఇంకో ల్యాండ్ ఉందండి. అది మనం చూసుకుంటే 337 గజాల ల్యాండ్ అనమాట. ఇది మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట అండి. రోడ్డు సైడ్ వెడల్పు వచ్చేసరికి 68, లోతు వచ్చేసరికి 44.9 అడుగులండి. మొత్తంగా ఇది 337 గజాల ల్యాండ్ అనమాట. సో ఇది మనకి ఈస్ట్ ఫేసింగ్ అనమాట, 40 ఫీట్ రోడ్ ఫేసింగ్ అండి. ఆర్పీ ప్రైస్ అనేది చూసుకుంటే 20,05,150 రూపాయలు చొప్పున బ్యాంక్ ఆక్షన్ అయితే సేల్కి వచ్చిందండి. ఈ రెండు కూడా మనకి గజం వాల్యూతో చూసుకుంటే ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ అనేది 10,000 పైన ఉందండి. కానీ ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో కేవలం 5,950 రూపాయలు చొప్పున సేల్కి అనేది వచ్చిందనమాట. ఒక ఆఫర్ ప్రైస్ అండి. సో ఎవరైతే బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి, అదేవిధంగా సిటీ క్లాస్ ఏరియాస్కి మరియు ప్రైమ్ లొకేషన్స్కి దగ్గరగా ఉండాలి అని చూసుకున్న వారికైతే ఈ ప్రాపర్టీ అనేది బాగా యూజ్ అయిద్దండి. రీసేల్కి కూడా చాలా మంచి ప్రాపర్టీ అనమాట. ఫ్యూచర్లో కూడా గ్రోత్ పరంగా మంచి ప్రాపర్టీ అండి. ఇది మనకి నేషనల్ హైవేకి, బస్ స్టాండ్కి అన్ని ప్రైమ్ లొకేషన్స్ కూడా చాలా దగ్గర కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ఇవి మనకి బేసిక్ ఆర్పీ ప్రైస్ అనమాట అండి. ఇక్కడ నుంచి మనకి వేలంపాట అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి మనకి రేట్ అనేది ఇంక్రీజ్ అవుతుందండి. అలానే దీనికి బ్యాంక్ ఆప్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందన్నమాట. సో నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఇది కూడా మనకి ఏటుకూరు విలేజ్లోనే సేల్కి అనేది వచ్చిందండి. సో ఇది మనకి ఇళ్ల మధ్యలో ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకునే అన్ని సౌకర్యాలతోటి సేల్కి అనేది వచ్చిందనమాట. ఇది మనకి 106 గజాల ల్యాండ్ అండి. ఇది మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. ఇంటి ముందు రోడ్డు వచ్చేసరికి మనకి 20 ఫీట్ రోడ్డు అండి. ఇది మనకి బస్ స్టాండ్కి కేవలం 3 కిలోమీటర్ దూరంలో ఉండే నల్లచెరువు ఏటుకూరు ఏరియాలో అయితే సేల్కి వచ్చిందండి.
సో మనకి మొత్తంగా ఇది 106 గజాలు చూసుకుంటే 18,37,890 అంటే సుమారుగా మనకి 18,38,000కి సేల్కి అనేది వచ్చిందండి. బేసిక్ ఆర్పీ ప్రైస్ అనమాట. ఇక్కడ నుంచి మనకి ఆక్షన్ స్టార్ట్ అవుతుందండి. అది మనకి 19 అవ్వచ్చు, 20 అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చు అనమాట. సో సిటీ కార్పొరేషన్ లిమిట్స్లో వస్తుంది కాబట్టి ఫ్యూచర్లో కూడా ఇన్వెస్ట్మెంట్ పరంగా మంచి ప్రాపర్టీ అండి. ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకోవడానికి అన్ని సౌకర్యాలతో అయితే సేల్కి వచ్చిందనమాట. సో ఈ ప్రాపర్టీ నచ్చితే వెంటనే స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే వాటికి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు తెలియజేస్తామండి. సో ఈ నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి సుమారుగా 2 కిలోమీటర్ దూరంలో ఉండే నెహ్రూ నగర్ క్లాస్ ఏరియాలో మనకి 244 గజాల ఓల్డ్ బిల్డింగ్ అయితే సేల్కి వచ్చిందండి. సో మనకి ఇది ఓల్డ్ బిల్డింగ్ అంటాం కూడా ఇదే అనమాట అండి. ల్యాండ్ కాస్ట్కే సేల్కి వచ్చిందనమాట. ఇది మనకి మొత్తంగా డిమాన్స్ట్రేషన్ చేసి మంచి బిల్డింగ్ అయితే కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చండి. సో ఏరియా పరంగా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. సో ఇంటి ముందు రోడ్డు కూడా మనకి పెద్ద రోడ్స్ అండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదన్నమాట. ఇది మనకి నార్త్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అండి. దీనికి ఒక చిన్న మైనస్ పాయింట్ ఉందండి. ఇది మనకి లైట్గా రోడ్డు సోలార్ అనేది వస్తుంది అనమాట. దాని పరంగా ఇబ్బంది లేదనుకుంటే ఈ ప్రాపర్టీ అనేది మంచి ప్రాపర్టీ అండి. ఈ ప్రాపర్టీ ఇప్పుడు మనకి ఇది కేవలం 59,72,000 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. ఇక్కడ నుంచి మనకి ఆప్షన్ అనేది స్టార్ట్ అవుతుందండి. ఇక్కడ మార్కెట్ వాల్యూని బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది అనమాట. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది ఇది కూడా మనకి నెహ్రూ నగర్ ప్రైమ్ లొకేషన్లో అయితే సేల్కి వచ్చిందండి. ఇది మొత్తంగా మనకి 270 గజాల ల్యాండ్ అనమాట. సో మనకి పక్కనే ఇక్కడ న్యూ గుంటూరు రైల్వే స్టేషన్ కూడా ఉందన్నమాట అండి. సో మనకి జస్ట్ హాఫ్ కిలోమీటర్ కూడా ఉండదు, ఒక 250 మీటర్స్ ఉంటుంది అనమాట అండి. అంటే పావు కిలోమీటర్ ఉంటుంది అనమాట. సో మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట అండి. క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో సేల్కి వచ్చింది. స్థలం ముందు రోడ్డు కూడా మనకి పెద్ద రోడ్డు అనమాట అండి. సో ఇక్కడ కనపడుతుంది కదా, ఇది మనకి రైల్వే స్టేషన్ అనమాట అండి. సో మొత్తంగా ఇది మనకి 270 గజాల ల్యాండ్ అనేది ఇప్పుడు కేవలం 66,10,000 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి మనకి ఆప్షన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. సో అది మనకి మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యే రేట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది అనమాట అండి. సో వీటన్నిటికి కూడా మనకి బ్యాంక్ ఆప్షన్ ఏమనేది కేవలం 3 రోజులు మాత్రమే ఉందండి. సో ఇందులో మీకు ఏ ప్రాపర్టీ నచ్చినా కానీ స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలతో పాటు లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. సో వీటన్నిటికి కూడా బ్యాంక్ ఆప్షన్ టైం చాలా తక్కువ ఉంది కాబట్టి మళ్ళీ మళ్ళీ మీకు తెలియజేస్తున్నానండి. ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ఇన్వెస్ట్మెంట్ పరంగా ఎవరైతే ల్యాండ్స్ చూస్తున్నాం అనుకుంటే వారికి ప్రాపర్టీస్ అనేవి బాగా యూజ్ అవుతుందండి. సో సిటీ కార్పొరేషన్ లిమిట్స్లో వస్తాయి కాబట్టి అస్సలు మిస్ చేసుకోమాకండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్, మన ఫ్యామిలీ మెంబర్స్ కూడా వీడియో అనేది షేర్ చేయండి. వాళ్ళు కూడా ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. ఓకే అండి, thank you.